మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. కొన్ని సినిమాలు కొంతమంది కలిసి వస్తాయి, అది ఏ హీరో అయినా కావచ్చు. అలా కృష్ణ గారికి నిజం చెప్పాలంటే తేనె మనసులు మొదటి సినిమా కాదు. ఆయన మొదటి రెండు సినిమాలు అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ అనుకోండి, లేదా చిన్న పాత్రలుగా వేసినవి పదండి ముందుకు, కులగోత్రాలు. ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ హీరోగా, పూర్తి స్థాయి హీరోగా నటించిన చిత్రం తేనె మనసులు. తేనె మనసులు నేపథ్యం ఆశ్చర్యం వేస్తుంది. ఆదుర్తి సుబ్బారావు గారు పంతొమ్మిది వందల అరవై మూడు కానీ అరవై నాలుగు కానీ మూగ మనసులు చిత్రం తర్వాత ఆయన ఒక కొత్త కథాంశంతో సినిమా తీయాలి, కొత్త తాతతో తీయాలనుకున్నప్పుడు ఒక ఆలోచనలో ఉన్నారు. అంటే భోగ మనసుల కన్నా భిన్నంగా తీయాలనుకున్నప్పుడు ఆయనకి కేఆర్కే మోహన్ గారిని అప్పట్లో బందర్లో పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుండేవాడు. ఈ కేఆర్కే మోహన్ గారు మా నాన్నగారు బందర్లో కలిసి పనిచేసేవారు. ఆయన సైన్స్ రైటర్, ఆయన చాలా పుస్తకాలు రాశారు. ఆయన రాసినటువంటి నా పరిచయం కూడా, నేను ఆల్ ఇండియా రేడియో హైదరాబాద్లో పనిచేసినప్పుడు కూడా వారిని ఇంటర్వ్యూ చేశాను సైన్స్ రచనల గురించి. ఆయన రాసిన ఒక నవల వక్రించిన సరళ రేఖలు, ఇది ఆదిత్య గారికి ఇచ్చారు ఆయన. అంటే ఆదిత్య గారు ఒక సందర్భంగా బందర్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక నాటకం ప్రదర్శించారు. ఆ నాటకంలో నటించినటువంటి ఇద్దరు నటులు నాకు నచ్చారు. ఒకరు వారిలో వెంకటేశ్వరరావు గారు, మరొకరు ఎంవి చలపతిరావు గారు. అంటే ఇవన్నీ ఆదిత్య గారి దృష్టిలో ఉన్నాయి. అప్పుడు కేఆర్కే మోహన్ గారు ఈ వక్రించిన సరళ రేఖల సినిమా చూసి, ఈ నవల చూసి ఎలా ఉందో మీరు చెప్పండి అన్నప్పుడు ఆయనకి ఆ కథాంశం నచ్చింది. దీన్నే మనం బేస్ చేసుకుని సినిమా ఎందుకు తీయకూడదు అని చెప్పి అనుకుని ఆయన ముళ్ళపూడికి ఇచ్చారు దీన్ని డెవలప్ చేయండి. సరే, ముళ్ళపూడి దాన్ని ఒక స్క్రిప్ట్గా తయారు చేశారు. అదే సమయంలో ఏమైందంటే ముళ్ళపూడి గారికిను ఆదుర్తి సుబ్బారావు గారికి కొన్ని డిఫరెన్సెస్ వచ్చాయి. ఏదో మాట పట్టింపు వచ్చింది. ముళ్ళపూడి గారికి తప్పుకున్నారు ఆ ప్రాజెక్ట్ నుంచి. అప్పుడు సంభాషణలు, స్క్రీన్ ప్లే ఈ సమకూర్చే బాధ్యత కె విశ్వనాథ్ గారు అప్పుడు ఆదిత్య గారి దగ్గర అసోసియేట్ డైరెక్టర్గా పనిచేస్తుండేవాళ్ళు. ఆ బాధ్యత ఆయనకి ఇచ్చారు. విశ్వనాథ్ గారు, ఆదిత్య గారు, ఆత్రేయ గారు ముగ్గురు కలిసి ఈ సంభాషణలు, సినీ కార్టర్ ఇవన్నీ తయారు చేశారు. అయితే కొత్త వాళ్ళతో తీయటం అనేదాన్ని చాలామంది హర్షించలేదు. చాలామంది ఆదిత్య గారిని వెనక్కి లాగారు, ఎందుకు ఇట్లాంటి పిచ్చి ప్రయత్నం చేస్తారు మీరు అని చెప్పారు కూడా. ఆదిత్య గారు తగ్గలేదు. కొత్త వాళ్ళు కావాలని పత్రికా ప్రకటించారు. దాదాపుగా ఐదు వేల నుంచి పదివేల అప్లికేషన్స్ వచ్చాయట. వీటిని సార్ట్అవుట్ చేసి రెండు మూడు వడపోతున్న తర్వాత ఒక నలభై మందినో యాభై మందినో ఆడిషన్ పిలిచారు. అందులో సరే, హీరో కృష్ణ, రామ్మోహన్, కృష్ణరాజు గారు కూడా ఉన్నారు. ఆడవాళ్ళలో స్త్రీలలోనేమో సరే సుకన్య, సంధ్యారాణి ఈ సినిమాలో హీరోయిన్స్, హేమమాలిని అలాగే జయలలిత వీరు కూడా వీరిరువురు కూడా ఈ ఆడిషన్ కోసం వచ్చారు. విచిత్రం ఏమిటంటే హేమమాలిని గారు కానీ జయలలిత గారు కానీ సెలెక్ట్ కాలేదు. కృష్ణరాజు గారికి యాక్చువల్గా ఆయన ఫైనల్ రౌండ్ దాకా వచ్చారు. కృష్ణ గారిని, సంధ్యారాణి, సుకన్య, ఈ రామ్మోహన్ వీళ్ళని మాత్రం ఉంచి కలర్లో ఈ మేకప్ టెస్ట్ చేయించారట. కృష్ణరాజు గారు చేయలేదు, అప్పటికి ఫిలిం కాస్తే ఉంది కాబట్టి వాళ్ళ వరకు చేశారట. అలా కృష్ణరాజు గారు మిస్ అయ్యారు. అప్పటికే కృష్ణరాజు గారు కృష్ణ గారు మంచి స్నేహితులు అయ్యారు. వాళ్ళ ఆ బంధం కొనసాగింది, అది వేరే విషయం. సరే, ఇంతకీ ఇలా ఈ సినిమాలో దాదాపుగా అందరూ కొత్త వాళ్ళే ఉంటారు. ఆయన అనుకున్న పి వెంకటేశ్వరరావు, అలాగే ఎంవి చలపతిరావు వాళ్ళు, రాధాకుమారి గారు ఆవిడ ఒకటి రెండు వేసినట్టుంది ఈ సినిమాలో ఉన్నారు. రావికొండలరావు గారికి అవకాశం అడిగారు ఆయన, కానీ రావికొండలరావు గారు అప్పటికే దాగుడు మూతలో ఉండటం చేత మొత్తం కొత్త వాళ్ళని అనుకున్నామని చెప్పి ఆయనకు అవకాశం ఇవ్వకుండా కేవీ చెల్లకి అవకాశం ఇచ్చారు. ఇలా మొత్తం కొత్త వాళ్ళతోటి సినిమా తీయడానికి రంగం సిద్ధమైంది. వీళ్ళందరికీ విశ్వనాథ్ గారు మద్రాస్ బీచ్లో, మెరీనా బీచ్లో ఒక రెండు మూడు నెలల పాటు డైలాగ్స్ శిక్షణ ఇచ్చారు. డైలాగ్స్ ఎలా చెప్పాలి ఏమిటి దాని గురించి. నృత్య దర్శకులు హీరాలాల్ గారేమో డ్యాన్స్ సంబంధించినటువంటి శిక్షణ ఇవ్వటం జరిగింది. అలాగే ఆదుర్తి నటన గురించి ఆయన చెప్పటం, ఈ వీళ్ళన్నిటికీ వీళ్ళందరినీ ఒక తర్ఫీదు అంటాం కదా, ఆ తర్ఫీదు ఇచ్చారు అట్లా రెండు మూడు నెలల పాటు. తర్వాత సారథి స్టూడియోలో షూటింగ్ మొదలుపెట్టారు. ఈ షూటింగ్ జరుగుతుండగా చాలామందికి అంటే ఆయన కామెంట్స్ వినిపిస్తుండే ఆదిత్య గారికి, ఎందుకు వీళ్ళని పెట్టి తీస్తున్నారు మీరు కొత్త వాళ్ళని, ట్రై చేయండి రెగ్యులర్ హీరోస్ ఉండగా అంటుంటే ఆ మాటలు ఆయన ఒక సీన్ పెట్టేశారు. ఒక సీన్లో ఒక పాత్ర అంటుందన్నమాట, ఏమిటి వాళ్ళ ఆంధ్రప్రభ విశేషాలు అంటే ఆ రెండో పాత్ర అంటుంది, ఎవరో ఒక ఆయన కొత్త వాళ్ళతో సినిమా తీస్తున్నట్ట, ఇప్పటికే పాత వాళ్ళతోటి సినిమా తీస్తున్నా చూసేవాళ్ళు కరువైపోతున్నారు, ఈ కొత్త వాళ్ళని తీసి ఆయన ఏమవుతాడో అని ఇట్లా ఒక దండం పెట్టినట్టుగా చెప్తారు. ఒక పాత్ర ఉంటుంది. అంటే ఆయన అలా సమాధానం చెప్పారు. ఆదిత్య గారు అనుకున్న అందరూ అనుకున్న వాటిల్నే దాంట్లో ప్రవేశపెట్టారు. ఆ సీన్ క్రియేటివ్ ఆదిత్య గారు విశ్వనాథ్కిను ఆత్రేయ గారికి ఇస్తారు. వాళ్ళు చెప్పారు ఈ సీన్ తీస్తే ఇలా బాగుంటుంది కదా అని. సో మొత్తానికి షూటింగ్ చేశారు అంతా. అయితే ఏమైంది, ఫస్ట్ దీన్ని కలర్లో తీలా, ఒక ఆరు ఏడు రీళ్లు సినిమాని బ్లాక్ అండ్ వైట్లో తీశారు. బ్లాక్ అండ్ వైట్లో తీసి ఈ రషెస్ని ఎవరు డిస్ట్రిబ్యూటర్స్ చూపించారు. డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళు కృష్ణ గారితో ఇంప్రెస్ కాల.
అతను బాగాలేదు అని చెప్పి పెదవిరిచారు. మీరు మార్చి తీస్తే నయం అంటే ఆదుర్తి గారికి కోపం వచ్చింది. అసలు చట్ బ్లాక్ అండ్ వైట్ ఎందుకు కలర్లో తీస్తానని చెప్పని ఆయన సినిమాని మొత్తం కలర్లో తీశారు. నేను కృష్ణ గారిని మార్చే ప్రశ్నే లేదు. అప్పటికైనా ఆ రోజుల్లో అంటే అరవై నాలుగు అరవై ఐదు ప్రాంతాల్లో లక్ష లక్ష రూపాయలు అంటే చాలా ఒక కోటి రూపాయలు వాల్యూ ఉంటుందేమో. కృష్ణని మార్చే ప్రశ్నే లేదని చెప్పి ఆయన కలర్లో తీశారు. అలా తేనె మనసు ఇంకో రికార్డు ఏమిటంటే మొదటి చిత్రం తెలుగులో వచ్చినటువంటి ఈస్ట్మన్ కలర్ సాంఘిక చిత్రం ఏది అంటే అది తేనె మనసులు. సో పాటలు ఏం చేశారంటే ఊటీలో కొన్ని పాటలు తీశారు. అయితే ఈ సినిమా ఆడింది బాగానే ఉంది. సినిమా మీరు చూసారా? యూట్యూబ్లో చూడండి, కలర్లో ఉంటుంది, బాగుంటుంది. అంటే ఎంత చేసినా కొంత ఎమెచ్యూరిటీ కనిపిస్తుంది. ఇప్పుడు చూస్తే మనకి ఆ డైలాగ్ చెప్పే తీరు అది కొంచెం నవ్వు పుట్టిస్తాయి. ఇంకా వీళ్ళు పూర్తి ప్రొఫెషనల్ కాలేదే అనిపిస్తుంది. సరే, అది నా ఒపీనియన్, అందరికీ అలా ఉండాలని లేదు కానీ బట్ స్క్రీన్ ప్రెజెన్స్ అందరికీ బాగుంది చక్కగా. ఈవెన్ రామ్మోహన్ ఆ రోజుల్లో ఆంధ్ర దేవానంద్ అనేవాళ్ళు, సరే కృష్ణ అందులో డ్రిల్ మాస్టర్ ఆయన పేరు, బసవరాజు క్యారెక్టర్ పేరు. డ్రిల్ మాస్టర్ అనే పాట ఉంది అందులో. ఆ పాటకి కృష్ణకి వోకల్స్ మధ్య మధ్య డైలాగ్స్ ఏవో ఉంటాయి ఆయన చెప్పేవి, అవి పద్మనాభం చేతి తెప్పించారట. ఎందుకంటే ఆ కొత్త కుర్రాడు ఇంకా వాయిస్ సరిగ్గా సరిపోతుందో లేదని అవకాశం పద్మనాభంకి ఇచ్చారు. సరే, పాటల్లో మనం చూస్తే దివి నుంచి భూమికి దిగి వచ్చే దిగి వచ్చే అనేటువంటి పాట కానీ, పురుషుడు నేనే పుట్టాలి అనేటువంటి పాట ఒక ట్రయాంగిల్ పాటలా ఉంటుంది. అదే పాటలో రామ్మోహన్ ఉంటాడు, కృష్ణ గారు ఉంటాడు, హీరోయిన్ సుకన్య ఉంటుంది. సో మీ చివర్లో చూస్తే క్లైమాక్స్లో ఒక చేజింగ్ సీన్ బాగుంటుంది. హీరో రామ్మోహన్ ఆ హీరోయిన్ బలవంతంగా కారులోకి ఎక్కించుకుని వెళ్ళిపోతుంటే కృష్ణ గారు వెనక స్కూటర్ మీద చేజ్ చేస్తారు. చేజ్ చేసిన తర్వాత మీరు మీరు చూడండి, సెల్వరాజ్ గారి ఫోటోగ్రఫీ చాలా బాగుంటుంది. ఆ చేజ్ చేయటము స్కూటర్ చాలా ఫాస్ట్గా వెళ్తుందండి. ఆ ఫాస్ట్గా వెళ్ళిన తర్వాత సరే ఆ సీన్ అతికించారు, కానీ ఒక చోట కృష్ణ ఏం చేస్తారంటే ఆయన స్కూటర్ వదిలేసి ఆ కారులో జంప్ చేస్తారు. డూప్ లేకుండా నా కదులుతున్న స్కూటర్ని వదిలేసి కదులుతున్న కారులోకి దూకటం అనేటువంటి సీన్. ఈ సీన్ చూడండి కొన్ని ఎలా ఉంటాయి. ఈ సీన్ని ప్రముఖ నిర్మాత అప్పటికే డూండి గారిని బాగా అట్రాక్ట్ చేసింది. అరే ఈ హీరో ఎవరో బాగున్నాడు అంటే రిస్కీ షాట్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి ఆయన కృష్ణ గారికి నెక్స్ట్ ఆఫర్ ఇచ్చేశారు. అది గూఢచారి వన్ వన్ సిక్స్. ఇక్కడ మాట చెప్పాలి ఏంటంటే ఆదుర్తి గారు ఒకటి, మీరు ఓవర్ నైట్ స్టార్ అయిపోతామని కలలు కనకండి. ఫస్ట్ మీరు నేర్చుకునేటువంటి ఒక ఒక మోడ్లో ఉండండి. అలాగే కష్టపడినప్పుడు, నిజాయితీగా ఉన్నప్పుడు మీకు విజయం తప్పకుండా సిద్ధిస్తుంది అని చెప్పారు. కృష్ణ గారు దాన్ని బాగా నమ్మారు. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలంటే, కొత్త వాళ్ళతో గురించి చాలా కామెంట్స్ ఆదిత్య గారు విన్నారని చెప్పా కదా. ఆదిత్య గారు ఒక మంచి మాట అన్నారు, కొత్త వాళ్ళతో తీస్తున్నాను, film making is a learning experience, పర్వాలేదు నాకు అని చెప్పి చెప్పారు. అలాగే కృష్ణ గారికి ఈ స్కూటర్ చేజ్ చేజ్ చేసే సీక్వెన్స్ చెప్పా కదా, కృష్ణ గారికి స్కూటర్ రాదుట డ్రైవింగ్. అప్పుడు రావి కొండలరావు గారు చెప్పారు ఒకసారి, ఆయన సారథి స్టూడియో నుంచి సనత్ నగర్ వరకు ఒక వారం రోజుల పాటు కృష్ణ గారిని ఒప్పించి స్కూటర్ నేర్పించారట. మీరు చూడండి, అందులో ల్యాంబ్రెట్టా స్కూటర్ ఉంటుంది. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అంటే ఈ మాత్రం నేర్చుకున్న పరిజ్ఞానంతో కృష్ణ ఆయన ఆ చేజింగ్లో అంత ఫాస్ట్గా చేయగలిగారా అని కూడా అనిపించింది. మొత్తానికి సినిమా రిలీజ్ అయింది. ఆదిత్య గారు కొత్త సినిమా కదా, ఆడియన్స్ ఎలా రిలీజ్ చేసు రిసీవ్ చేసుకుంటారని చెప్పి ఒక బస్సుని ఏర్పాటు చేసి తేనె మనసులు బస్సు యాత్రను పెట్టి దాదాపు ఆంధ్రదేశం అంతా ఆయన పర్యటించారు. వీళ్ళ ఈ మొత్తం తారాగణాన్ని అంతా తీసుకుని ప్రేక్షకులు కొత్త కాన్సెప్టు, కొత్త నటులు, పూర్తి కలరు చిత్రం, మంచి పాటలు ఉన్నాయి, మంచి యాక్షన్ ఉంది అని చెప్పి ప్రేక్షకులు కూడా బాగా ఇంప్రెస్ అయ్యారు. ఆ విధంగా ఈ సినిమా ఇరవై మూడు కేంద్రాల్లో యాభై రోజులు ఆడింది. మూడు కేంద్రాల్లో వంద రోజులు, అంటే విజయవాడ, తిరుపతి, విశాఖపట్నం అనుకుంటే ఈ మూడు చోట్ల కూడా వంద రోజులు ఆడింది. అలా తేనె మనసులు సినిమా కృష్ణ గారికి మంచి బ్రేక్ని ఇవ్వటమే కాదు, ఆదిత్య గారు గనక కృష్ణ గారికి అవకాశం ఇవ్వకపోతే, ఎందుకంటే అప్పటికే ఆయన పదండి ముందుకు కులగోత్రాలు సినిమాలు చేసి అంతగా అనిపించలేదని వెళ్ళిపోయారు. మళ్ళీ ఆయన వచ్చి శోభన్ బాబుతో కలిసి కొడాలి గా గోపాలరావు గారి నాటకం దాన్ని అప్పట్లో ఆంధ్ర క్లబ్ ఏదో ఉండేది, అక్కడ ప్రదర్శించారు. అలా ప్రదర్శిస్తే దర్శక నిర్మాతల వాళ్ళ చూపుల్లో పడతామేమో అని చెప్పి అది పెద్ద ఫలించలేదు ఎంత చేసి ఆయన కానీ ఈయనకి కానీ. కానీ కృష్ణ గారు ఈ సినిమా చేసి వెళ్ళిపోయారు. మళ్ళీ అప్పుడు కన్నె మనసులు సినిమా మరొకటి ప్లాన్ చేసి ఆయన, ఎందుకంటే ఆయన రెండు సినిమాలు కాంట్రాక్ట్ తీసుకున్నారు ఆది సుబ్బారావు గారు బాబు మూవీస్ తరఫున. కన్నె మనసులు సినిమా తీశారు, అది యావరేజ్ నడిచింది, కానీ తేనె మనసులు మాత్రం బ్రహ్మాండం నడిచింది. కానీ ఆయనకి ఎప్పుడైతే డూండి గారు ఈ అబ్బాయి ఇతనితోటి మనం మంచి యాక్షన్ సినిమా చేయొచ్చు, యాక్షన్ సినిమా చాలా పనికొస్తాడు అని అనుకున్నారో, ఆయన Goodachari one one six plan చేశారు. గూఢచారి వన్ వన్ సిక్స్లో కూడా శోభన్ బాబు గారు కూడా ఉంటారు. ఆయన మొదటి కొద్ది నిమిషాలు మాత్రమే ఉంటారు. గూఢచారి వన్ వన్ సిక్స్ అట్లా ఒక ట్రెండ్ సెట్ అయింది. ఆ తర్వాత సినిమా, ఆ సినిమా గురించి ఇంకోసారి చెప్పుకుందాం. ఇలా తేనె మనసులు సినిమా ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుంది? తేనె మనసులు సినిమా వచ్చి మార్చి ముప్పై ఒకటో తేదీ నాటికి అరవై సంవత్సరాలు పూర్తయింది. పంతొమ్మిది వందల అరవై ఐదు మార్చి ముప్పై ఒకటిన విడుదలైనటువంటి తేనె మనసులు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పై ఒకటో తేదీ నాటికి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈరోజు కనుక హీరో కృష్ణ గారు మన మధ్య ఉంటే బహుశా తేనె మనసులు అరవై రోజుల అరవై సంవత్సరాల ఫంక్షన్ని బ్రహ్మాండంగా గ్రాండ్గా నిర్వహించి ఉండేవారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే హీరో కృష్ణ మహేష్ బాబు ఆయన తొలి రోజుల్లో ఎలా ఉన్నారో అట్లా కనిపిస్తారు. చాలా క్యాజువల్గా ఆయన డైలాగ్ డెలివరీ కానీ ఎక్కడా కూడా చక్కటి స్క్రీన్ ప్రెజెన్స్. ఇందులో నటించినటువంటి కృష్ణ గారు కానీ, రామ్మోహన్ గారు కానీ, సంధ్యారాణి, సుకన్య అందరూ, ఐఎస్ మూర్తి గారు కానీ వీళ్ళందరూ కూడా చక్కటి స్క్రీన్ ప్రెజెన్స్తో మనల్ని ఆకట్టుకుంటారు. ఇది అరవై ఏళ్ల తేనె మనసులు చిత్రం వెనక ఉన్నటువంటి కొన్ని ఆసక్తికర విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Radio Rambabu ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thank you, thank you very much.